Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లోని ఒక ప్రముఖ కంపెనీలో పనిచేయడానికి కొంతమంది రైడర్స్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. కువైట్లో టూ వీలర్ లేదంటే ఫోర్ వీలర్ అంటే బైక్ కానీ అలాగే కారు కానీ వీటికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి ఒకటి నుంచి రెండు సంవత్సరముల అనుభవం కలిగి ఉండి పద్దెనిమిది నెంబర్ వేజ్ అంటే సూన్ వేజ్ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా అర్జెంటుగా కావాలని చెప్పేసి అంటున్నారు. కంపెనీ వీళ్ళకి వెహికల్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తుంది. మీకు టూ వీలర్ కావాలా కారు కావాలా, సో అది ఏది కావాలంటే అది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే పెట్రోల్ ఖర్చు కూడా కంపెనీ భరిస్తుంది. మొబైలు అలాగే సిమ్ కార్డు కూడా కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ మీకు కనుక ఓన్ వెహికల్ ఉన్నట్లయితే అంటే మీ సొంత వెహికల్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ప్రిఫరెన్స్ సపరేట్గా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. డ్యూటీ టైమింగ్స్ ఏమైనా మనం చూసుకున్నట్లయితే పన్నెండు గంటలు డ్యూటీ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. నెలకి రెండు చుట్టీలు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో దీనికి మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అది మీకు ఫిక్స్డ్ శాలరీ కావాలనుకున్నా సరే, లేదు వేరే మా వేరే విధంగా ఏదైనా శాలరీ కావాలనుకున్నా సరే మీరు వాళ్ళతో కనుక మాట్లాడుకోవచ్చు. సో అర్జెంటుగా కావాలని చెప్తున్నారు డ్రైవర్లు అయితే కనుక మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇచ్చున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతమై మీకు నచ్చితే కనుక వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. సో మొత్తం మీద ఏంటంటే ఈ కంపెనీ వాళ్ళకి రైడర్స్ చాలా అర్జెంటుగా కావాలని చెప్పేసి అంటున్నారు. బైక్ లేదంటే కారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు భారీగా తనిఖీలు నిర్వహించారు. ఈ భద్రతా తనిఖీల్లో భాగంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే ఇండ్లలో ఉంటే పారిపోయి ఉంటారో పరారీ కేసులు ఉంటాయి కదా, అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అసాధారణ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. మాదకద్రవ్యాల కేసులో కొంతమందిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ విధంగా భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే అదుపులో తీసుకున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
కువైట్లో పురాతనమైనటువంటి వాణిజ్య సముదాయాల్లో సూక్ షరక్ ఒకటి. ఈ సూక్ షరక్లో ఉన్నటువంటి షాపులు కావచ్చు, అంటే రెంట్కుండే వాళ్ళు కావచ్చు, లేదంటే పెట్టుబడిదారులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా జనవరి ముప్పై ఒకటి లోపు అక్కడి నుంచి ఖాళీ చేయాలని చెప్పేసి నోటీసులు అయితే కనుక జారీ చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి చేపల మార్కెట్ మాత్రం దీని నుంచి మినహాయించడం జరిగింది. సో మిగతా అన్ని షాపులు కూడా జనవరి ముప్పై ఒకటి లోపు అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళకి నోటీసులు అయితే కనుక పంపించారు. కువైట్లో ఇవాళ తెల్లవారుజామున పొగమంచుతో కూడుకున్నటువంటి వాతావరణం అయితే కనుక నెలకొనుంది. దీని కారణంగా రాకపోకలకి అంతరాయం అయితే కనుక ఏర్పడింది. రోడ్డు మార్గం కావచ్చు, అలాగే ఆకాశ మార్గంలో వచ్చేటువంటి విమానాలు ఏవైతే వాటికి కూడా అంతరాయం అయితే కనుక ఏర్పడింది. ముఖ్యంగా కొన్ని విమానాలు అయితే కనుక రద్దు చేయడం జరిగింది, కొన్ని విమానాలని దారి మళ్లించడం జరిగింది. తాత్కాలికంగా రాకపోకలని విమానాశ్రయంలో కూడా ఆపివేశారు ఉదయం పూట, దాని తర్వాత మళ్ళీ పునరుద్ధరించడం అయితే కనుక జరిగింది. సో కొన్ని ఫ్లైట్స్ని పక్కన ఉన్నటువంటి దేశాలకి అయితే కనుక తరలించారు. ఎందుకంటే అంతలా ఉండింది ఈరోజు ఉదయం పొగమంచు, ఏమీ కనపడలేదు. రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి ముందున వెళ్తే ఏముందో కూడా కనపడినంతటి పరిస్థితి అయితే కనుక నెలకొంది. అంత విపరీతమైన పొగమంచు అయితే కనుక ఉండింది. అది ఏ విధంగా ఉండింది ఏంటనే దాని గురించి మీకు నేను కొన్ని ఫోటోలు అయితే కనుక అందిస్తాను. ఆ ఫోటోలు కూడా మీరు చూడొచ్చు. ఇది kuwait టైమ్స్కి సంబంధించినటువంటి వార్తాపత్రిక నుంచి మనం ఆ ఫోటోలు అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఒకసారి మీరు ఆ ఫోటోలు కూడా గమనించవచ్చు. కువైట్లో బంగారం లేదా జ్యువెలరీ వస్తువులు కొనడానికి క్యాష్ పేమెంట్ కనుక చేసినట్లయితే అది ఇల్లీగల్ అవుతుంది అని చెప్పేసి కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. So fully restricted, cash payment అనేది యాక్సెప్ట్ చేయకూడదు ఏ షాప్ వాళ్ళు కానీ, కేవలం కేనెట్ మాత్రమే యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేస్తున్నారు. ఎవరైనా సరే వీటిని కనుక ఉల్లంఘించినట్లు కనుక వాళ్ళ దృష్టికి వచ్చినట్లయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. ఆ షాపుని క్లోజ్ చేయడం, అలాగే చట్టపరమైనటువంటి చర్యల కోసం వారిని విచారణ కోసం అయితే కనుక ఆదేశించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పటికే మనందరికీ తెలుసు, కువైట్లోని మాలియా కావచ్చు, అలాగే మనకి ముర్కబ్లో ఉన్నటువంటి అంటే ముబారికేలో ఉన్నటువంటి గోల్డ్ షాపులు ఏవైతున్నాయో ఇక్కడంతా కూడా ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయి షాపులన్నీ. ఎవరైతే కేనెట్ కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళు మాత్రం ఒకరిద్దరు వెళ్తున్నారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే కంపల్సరీ కేనెట్ నిబంధన పెట్టడంతో మనలో చాలామందికి కేనెట్ అయితే కనుక లేదు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు చాలామందికి కేనెట్ లేదు. ఏదో వాళ్ళు నెలల తరబడి కొంత దాచుకున్నటువంటి డబ్బులతోటి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఐదు గ్రాముల పది గ్రాముల బంగారం తీసుకెళ్దాం అనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర కేనెట్ లేకపోవడంతో వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు, కొనలేకపోతున్నారు. సో ఇలాంటి చాలా పరిస్థితి చాలామంది అయితే కనుక ఇబ్బందులు అయితే కనుక పడుతున్నారు. సో ఏదైనప్పటికీ గవర్నమెంట్ మాత్రం ఒకటే చెప్తుంది, కువైట్లో బంగారం కొనాలంటే మాత్రం తప్పనిసరిగా కేనెట్ ఉండాల్సిందే. కేనెట్ లేకుండా క్యాష్ ట్రాన్సాక్షన్స్ అయితే జరపడానికి లేదు. ఏ షాప్ అయినా సరే ఆ విధంగా తీసుకుంటే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కొంతమంది ఇంకా దీనిపైన అవగాహన అయితే లేదు. సో వాళ్ళు ఏమంటారంటే, మనం న్యూస్ చెప్పినా సరే, మనం ఎవరికైనా చెప్పినా సరే, మీరు భలే చెప్తారులేండి అన్న దీంట్లోనే ఉన్నారు. సో ఎవరైతే ఆల్రెడీ ఒకసారి మాలియాకి కానీ లేదంటే ఈ ముబారక్ కానీ వెళ్ళుంటారో వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో బంగారం షాపులో అక్కడ క్యాష్ తీసుకుంటున్నారా లేదని ఉంటుంది. వీళ్ళు వెళ్ళుండ్రు, ఇంటి దగ్గర కూర్చో ఉంటారు, ఏదో వీళ్ళ ఊహలో వీళ్ళు ఉంటారు, మీరు చెప్తారులే అంతేలండి, అక్కడికి పోతే క్యాష్ తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు అన్న దీంట్లో చాలామంది ఉన్నారు. అదే డౌట్లు కూడా మనల్ని అడగడం జరుగుతుంది. లేదండి, ప్రస్తుతానికి ఎవరైతే ఆల్రెడీ మాల్యా కానీ ఇలాంటి చోటకి వెళ్ళింటారు కదా బంగారం షాపులకి, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు ఇంకా క్లియర్గా. ఎక్కడ కానీ యాక్సెప్ట్ చేయట్లేదు క్యాష్, ఓన్లీ కేనెట్లు మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి భయమే. ఎందుకంటే ఈ వంద రెండు వందలు చూసుకున్నట్లయితే వాళ్ళు షాప్ క్లోజ్ చేస్తే ఏంటి పరిస్థితి? సో ఇవన్నీ కూడా వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకుంటారు. అలాగే వాళ్ళు న్యాయపరమైన చట్టపరమైన చర్యలకైతే కనుక వాళ్ళు లోబడి ఉండాల్సి ఉంటుంది ఈ విధంగా ఎవరైనా క్యాష్ కనుక తీసుకున్నట్లయితే. కాబట్టి వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు కూడా వాళ్ళకి కూడా భయమే. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా కేనెట్ ఉండాలి. అయితే ఈ కేనెట్ చాలామందికి ఎలా చేసుకోవాలి, ఎలా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని తెలియక ఇబ్బంది పడుతున్నారు. గతంలో మనం ఒక వీడియో అయితే చేసి దానికి సంబంధించిన వీడియో లింక్ని కూడా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు నేను మరొక వీడియో అయితే చేసి పెడతాను, ఎందుకంటే అప్పటికిప్పటికి ప్రాసెస్ చేంజ్ అయింది. చాలా ఈజీగా ఇప్పుడు మనం బ్యాంక్ అకౌంట్కి అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో గతంలో లాగా చాలా పెద్ద ప్రాసెస్ అయితే లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ తోటే మనం అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగా ఏమిటి అనే దాని గురించి నేను త్వరలోనే దానికి సంబంధించిన వీడియో రికార్డ్ చేసి మీకు నేను అప్లోడ్ చేస్తాను. దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరతోటే ఓపెన్ చేసుకోవచ్చు. మీకు వందల వేలు కూడా అవసరం లేదు, పదుల్లోనే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, నెట్ బ్యాంకింగ్ ఉంటుంది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, వ్యామ్డ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి దాంట్లో. మీకు ఒకటి రెండు రోజుల్లో దానికి సంబంధించిన వీడియో అయితే మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేటువంటిది ఎంత ఇంపార్టెంటో మనం ప్రతి వారం తెలియజేస్తున్నాం. సో కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది ఇంకా డౌట్ అనమాట, అది వస్తుందా రా వస్తుందా రాదని చెప్పేసి. సో మీకు ప్రూఫ్ కోసం ఒక ఫోటో అయితే కనుక పెట్టినాను చూడండి. మొత్తం క్లెయిమ్ అయితే కనుక రావడం జరిగింది. ఫుల్ క్లెయిమ్ అంటే వాళ్ళు ఎనిమిది లక్షల ఐదు వేల రూపాయల వరకు బిల్ అయితే ఎనిమిది లక్షల ఐదు వేల రూపాయలు వాళ్ళకి బిల్ ఇవ్వడం జరిగింది. కంపెనీయే పే చేసింది మొత్తం కూడా.
సో నేను ఎగ్జాంపుల్కి పెట్టాను, ఇలాంటివి చాలా ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ మీకు ఒకటి పెట్టాను. ఎవరైతే ఇలాంటి డౌట్స్ అడుగుతుంటారు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అది వస్తుందో రాదో ఎందుకులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను అది పెట్టడం జరిగింది. సో ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకోండి, వెయిట్ చేస్తుంటారు చూడండి, అలాంటి వాళ్ళు వీలైనంత త్వరగా తీసుకోండి. ఎందుకంటే మన ఫ్యామిలీ ఏదైనా మనకి ఏదైనా హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు మన జేబులో పెట్టుకోకుండా కాపాడడానికి ఉపయోగపడే ఉంటుంది ఈ హెల్త్ ఇన్సూరెన్స్లు. సో కంపెనీ వాళ్ళే దానికి ఎటువంటి ఖర్చును భరిస్తారు. మనం దాచుకున్న డబ్బు ఇలాంటివన్నీ కూడా ఖర్చు కాకుండా, ఎందుకంటే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఎక్కువ డబ్బులు అవుతుంది అనుకోండి, ఏం చేస్తాం, అయితే బంగారం లేదంటే ఆస్తులు ఏదో ఒకటి తాకట్టు పెడతాం, లేదంటే అమ్మేయడం జరుగుతుంది, లేదంటే అప్పు చేసి మనం చూపించుకోవడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితులు మనకి ఎందుకు, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీపించి పెట్టుకుంటే ఒక పది లక్షల రూపాయలు మన జోబీలో ఉన్నట్లే. ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా సరే ఆ కంపెనీ వాళ్ళే దానికి ఎటువంటి ఖర్చుని భరిస్తారు. సో ఇప్పుడు ఈ ఇది చూడండి, ఈ ఇష్యూలో ఎనిమిది లక్షల ఐదు వేల రూపాయలు బిల్ అయితే మొత్తం కంపెనీ పే చేసింది. గతంలో ఇలాంటివి మనం మీకు నేను చాలా ఎగ్జాంపుల్స్ అయితే నేను చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. సో వీళ్ళు హాస్పిటల్ అయితే ఉండింది నాలుగు రోజులు, నాలుగు రోజులకి అయ్యేటువంటి ఖర్చు, అలాగే ఆ సర్జరీకి అయినటువంటి ఖర్చు, మిగతా ఏ టు జెడ్ అన్ని ఖర్చులు కూడా కంపెనీయే భరించింది. సో మీలో ఇంకా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే యాక్సిడెంటల్ పాలసీలు కనుక చేసుకోవాలనుకోని వెయిట్ చేస్తుంటే కనుక ఆలస్యం చేయకండి, తొందరగా చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక డిస్ప్లే అయితే నాకు సంబంధించిన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల ఆరు వందల పదమూడు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఇరవై ఏడు పిలుసు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. రెనోవేషన్లో భాగంగా అంటే రీమోడలింగ్ చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో నెక్స్ట్ మంత్ మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయడం జరుగుతుంది. రీఓపెన్ చేసేటప్పుడు ఒక మంచి బంపర్ ఆఫర్ తోటి మన ముందుకైతే వస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే కనుక ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళ షాప్ అయితే నెక్స్ట్ మంత్లో మళ్ళీ రీఓపెన్ చేస్తారు, అప్పుడు కొనుక్కోవడానికి ట్రై చేయండి. అలాగే వీళ్ళకి సంబంధించిన ఇంకొక షాప్ కూడా మనకి ముబారకేలో ఉంది. షాప్ నెంబర్ నూట ముప్పై ఆరు గోల్డ్ మార్కెట్ ఉంది కదా, సెంట్రల్ గోల్డ్ మార్కెట్, అందులో షాప్ నెంబర్ నూట ముప్పై ఆరులో ఉంటుంది. అయితే అక్కడ ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే ఉండదండి. kuwait వాళ్ళు కొనుక్కున్నటువంటి ఇరవై ఒక క్యారెట్ల బంగారం మాత్రం ఉంటుంది. అలాగే ప్యూర్ బంగారం బిస్కెట్ రూపంలో బంగారం మాత్రం లభిస్తుంది. అలాగే వెండి కూడా లభిస్తుంది. ఎవరికైనా వాటిని కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఆ షాప్ను కూడా విజిట్ చేయొచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది.
ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.